ఒకే కుటుంబం నుంచి ఐపీఎస్లు, ఐఏఎస్లు, డాక్టర్లు కావటం కామన్. కానీ సినీ రంగానికి చెందిన ముగ్గురు అన్నదమ్ముళ్ళు రాజకీయాల్లో సక్సెస్ అయి మంత్రులు కావటం చాలా అరుదు. కానీ మెగా ఫ్యామిలీ నుంచి Mega Star Chiranjeevi, Pawan Kalyan, Naga Babu ముగ్గురు అన్నదమ్ములు మంత్రులై ఇటు ఇండస్ట్రీతో పాటు అటు రాజకీయాల్లోనూ రికార్డ్ క్రియేట్ చేశారు. సాధారణ నటుడిగా సినీ ప్రస్థానం మొదలుపెట్టి మెగాస్టార్ స్థాయికి ఎదిగారు Chiranjeevi. సినిమాలో స్టార్ హీరోగా ఉన్నప్పుడే సినిమాల్ని వదిలేసి జనంలోకొచ్చారు. రెండు వేల తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు చిరు. రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ ఎన్నికల్లో కేవలం పద్దెనిమిది శాతం ఓట్లని సాధించారు. పార్టీ అధ్యక్షుడిగా తిరుపతి, పాలకొల్లు నియోజకవర్గాల నుంచి చిరు పోటీ చేయగా తిరుపతి స్థానం నుంచి మాత్రమే గెలుపొందారు. అనంతరం జరిగిన అనేక రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీని రెండు వేల పదకొండులో కాంగ్రెస్లో విలీనం చేశారు చిరు. ఆ తర్వాత కాంగ్రెస్ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికై యూపీఏ టూ పాయింట్ ఓలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక అన్నయ్య ప్రోత్సాహంతో సినిమాల్లోకొచ్చిన Pawan Kalyan కు స్వతహాగా ప్రజలకు, సమాజానికి ఏమైనా చేయాలనే ఆలోచనతో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు పవన్. అన్నయ్య Chiranjeevi లాగానే జనసేన పార్టీని పవన్ ఏదో ఒక పార్టీలో విలీనం చేస్తాడు అంటూ మొదట్లో తీవ్ర విమర్శలొచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీలో మొట్టమొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో జనసేన పోటీ చేసింది. గాజువాక, భీమవరం అసెంబ్లీ స్థానాల్లో పవన్ ఓడిపోయారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో Pawan Kalyan రెండోసారి ఎమ్మెల్యేగా బరిలో దిగి పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అసలు సిసలు గేమ్ చేంజర్గా నిలిచారు. అటు చంద్రబాబు మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు Pawan Kalyan. తాజాగా Chiranjeevi, పవన్ కళ్యాణ్ల సోదరుడు Naga Babu చంద్రబాబు కేబినెట్లోకి చేరనున్నారు. ఈ విషయాన్ని స్వయంగా సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ రకంగా ముగ్గురు అన్నదమ్ములు మంత్రులుగా పనిచేయటం అనేది బహుశా ఓ రికార్డ్ అని చెప్పొచ్చు. మన దేశంలో ఏ ఫ్యామిలీకి చెందిన హీరోలు ముగ్గురు మంత్రులైన దాఖలాలు లేవు. ఒక రకంగా ఇది మన దేశంలోనే మెగా ఫ్యామిలీకి దక్కిన అరుదైన రికార్డ్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు మెగా అభిమానులు.